ఈరోజు పొద్దుగల లేవంగానే పెద్ద లొల్లైతే స్టార్ట్ అయిపోయింది. మా తాత పెట్టిన చెట్టు మొత్తం కూలగొట్టేస్తున్నారు. ఎందుకంటే మొత్తము చెట్టు అయితే మొత్తం క్రాస్ అయిపోయింది. ఇక్కడ వీళ్ళ ఇంటి మీద పడుతుందని మొత్తం కొట్టేస్తున్నారు. పొద్దు పొద్దుగా లేవగానే ఈ మిషన్ల సౌండ్ ఫుల్గా పెట్టేసిండ్రు.
కింద ఈ నిచ్చెన పెట్టుకొని చెట్టు ఫటాఫట్ ఎక్కేసిండు ఒక ఆయన అయితే. పైన కొమ్మల మధ్యన పోయి కూర్చుండు మంచిగా. ఫస్ట్ వెళ్ళేటప్పుడే తాడు తీసుకొని వెళ్ళిపోయిండు. కొబ్బరికాయలది ఒకటి గొల కొట్టేసి తాడు కట్టి కిందికి వదిలేసిండు. ఒక గొల అయితే సక్సెస్ఫుల్గా కిందికి వచ్చేసింది. ఇప్పుడు మంచిగా తాగేసేయాలి ఫస్ట్. ఇప్పుడు ఇంకో గొల రావడానికి రెడీగా ఉన్నది. ఇప్పుడు సెకండ్ గొల కొంచెం కాయలు చిన్న ఉన్నాయి. అవి ఒకటేసారి డైరెక్ట్ గా కొమ్మ పైన నుంచి కాకుండా డైరెక్ట్ గా ఇడిచేసిండు ఆయన. మొత్తం అన్ని కింద పడిపోయినాయి, అన్ని పచ్చలు పచ్చలు అయిపోయినాయి. కానీ వాటర్ మాత్రం చాలా ఉండే వాటిలల్లా వాటర్ మొత్తం కింద వెళ్ళిపోయినాయి. కాయలు మొత్తం కింద పడేసి ఆయన కోతిలాగా పైన కూర్చొని మంచిగా కొబ్బరికాయలు తాగుతున్నాడు. మొత్తం తాడుతో సహా గోల మొత్తం కింద పడ్డందుకు మళ్ళీ కిందికి వచ్చి మళ్ళీ తాడు తీసుకొని మళ్ళీ పైనకి వెళ్ళిండు ఆయన. మాకు చూసే వాళ్ళకే ఉచ్చ పడుతుంది అసలు ఆయన ఎక్కుతుంటే దిగుతుంటే. ఆయన చూస్తే అచ్చం కోతిలాగానే అనిపించింది నాకైతే. అంత పైన గొలల పైన కూర్చొని గొలలు ఫటాఫట్గా కొట్టి పడేస్తున్నాడు. ఆ గొలల మధ్యన వజ్రం దొరికినట్టుంది, దాన్ని తీసి పక్కకు దాచి పెట్టుకున్నాడు. ఇప్పుడు ఇంకొక గొల కొట్టేసిండు. అది మళ్ళీ కిందికి వస్తుందా లేకపోతే మొత్తం పడిపోతుందా చూద్దాము. అమ్మయ్య సేఫ్ వచ్చేసింది. ఇట్లా చెట్టు గొలలు మొత్తం దింపేసిండు. కానీ అన్ని కాయలు మాత్రం చాలా పెద్ద పెద్ద అయినాయి. ఒక రెండు గొలలు మాత్రమే చిన్న చిన్న ఉన్నాయి, వాటర్ తాగడానికి మంచిగా ఉంటాయి. మిగతా అన్ని కొబ్బరికాయలు కొట్టుకోవడానికే పనిచేస్తాయి. మన దగ్గర ముందే షాప్ ఉంది కదా, రోజు ఒక రెండు జీరాలే షాప్లో పెట్టేసేయాలి, అమ్మేసేయాలి అంతే. ఈ బేషన్లో ఉన్న కాయలు మొత్తం అన్ని పగిలిపోయినాయి. ఆ బయట రోడ్డు మీద ఉన్న కాయలు కూడా చాలా పగిలిపోయినాయి. కాయలు అయితే చాలా పగిలిపోయినాయి. ఒక రెండు గొలలు పగిలిపోవచ్చు మొత్తము. ఆ ట్వంటీ ట్వంటీ ఫైవ్ కాయలు పగిలిపోయినాయి. కాయలు మొత్తం తెంపుడు అయిపోయిన తర్వాత కొమ్మలు కొట్టడం స్టార్ట్ చేసేసిండు. డైరెక్ట్ కొడవలతోటే కొమ్మలు అన్ని కొట్టేసిండు ఆయన. కొమ్మలు కొట్టుడు అన్ని అయిపోయిన తర్వాత పైన చెట్టు పైన తాడు కట్టేసిండు. మేము అందరం తాడు పట్టుకొని రెడీగా ఉన్నాము. ఆయన చెట్టు మధ్యన కట్ చేస్తున్నాడు. అది ఎక్కడ పడుతుందో అని భయం అవుతుంది ఇప్పటికే. అది ఫుల్గా వాళ్ళ ఇంటి పైనకే ఒరిగి ఒరిగి ఉన్నది. నాకే ఫుల్ భయం అయ్యి ఫోన్ పక్కన పెట్టేసి ఆ తాడును పట్టుకున్నా. సక్సెస్ఫుల్గా అయితే వాళ్ళ ఇంటి మీద పడకుండా కింద పడ్డది. కొంచెం బై మిస్టేక్ నాకు తెలిసి ఒక హాఫ్ మీటర్ కూడా లేదు, వాళ్ళ గోడ టచ్ అవుతుండే, వాళ్ళ ఇంటి పైననే పడ్డది అనుకున్నాం మేమైతే గుంజేటప్పుడు. ఫుల్ భయమైంది. నా వీడియో నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.